మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
ఒక గుర్తింపు ఉంది. మెట్పల్లి ప్రాంతంలో ఏ పోరాటం చేసినా, రైతు పోరాటం కానీ, కమ్యూనిస్టు పోరాటం కానీ, రైతు కూలీల పోరాటం కానీ, ఏ పోరాటం చేసినా మెట్పల్లి ప్రాంతానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది రాష్ట్రంలో. ఎన్ని పోరాటాలు చేసినా కానీ గుర్తింపు అయితే ఉన్నది, కానీ ఆ సమస్యకు పరిష్కారం దొరకలేదు. ఇవాళ మనల్ని పాలించే నాయకులు మనకు చెప్పినటువంటి హామీలు ఇచ్చి వారితో ఓట్లుగా మలుచుకొని వాళ్ళు పదవులు అనుభవిస్తున్నారు తప్ప మన సమస్య పరిష్కారం అయితే లేదు. ఇలా పసుపు ఇక్కడ ప్రధానంగా పంట, పసుపు పంట మన మెట్పల్లి ప్రాంతంలో, కానీ దానికి ఇప్పటివరకు ఒక మద్దతు ధర లేదు. ఒక్కడే దయచేసి అందరం చిన్న ఆలోచన చేయాలి. ఇలా ఒక్కొక్క ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి మూడు నాలుగు లక్షల జీతం ఉన్నది. వాళ్ళు ఏం చేస్తున్నారు? మూడు నాలుగు లక్షల జీతం ఇస్తున్నాం. ఇలా రైతు ఆరు నెలలు కష్టపడితే పసుపు పంట మార్కెట్లోకి వస్తుంది. ఇలా దాన్ని మన డబ్బులు మనకు మద్దతు ధర ఇవ్వడానికే మనం ఎన్నుకున్న వాళ్ళు లక్షల లక్షల జీతాలు తీసుకొని మన గురించి చర్చించలేనటువంటి అసమర్థత నాయకులు ఇలా మన రాష్ట్రంలో ఉన్నారు. దయచేసి అందరూ మనం ఎక్కడికక్కడ నిలదీయాలి. రాజకీయాలు జాతర ఉంటుంటాయి, పోతూ పోతాయి. ఎవరు రాజకీయాలు ఉంటే వాడు పదవులు వస్తాయి, పోతాయి. కానీ వాస్తవాన్ని గ్రహించాలా? ఇలా పార్లమెంట్ జరుగుతూ ఉంది, అసెంబ్లీ జరుగుతూ ఉంది. ఇలా ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ మన ప్రధాన సమస్య ఏంది? వాడు వీడు తిట్టుడు, వీడు వాడి తిట్టుడు. అరే అయ్యా, అది కాదు సమస్య. ఇలా మెట్పల్లిలో ఎర్రజెండల రైతులు మొత్తం కడుపు తల్లి రోడెక్కిర్రు. వాళ్ళకి పరిష్కారం ఏంది? ఇలా రాష్ట్రంలో ఇలా ప్రభుత్వాలు అనుకుంటే రైతులకు మద్దతు ధర ఇచ్చే సమస్యనా? రెండు లక్షల మూడు కోట్ల మూడు లక్షల కోట్ల బడ్జెట్ పెట్టుకుంటాం, కానీ రైతులకు కనీసం ఒక మద్దతు ధర లేకుండా పోతుంది. కాబట్టి దయచేసి అందరూ మన ముక్త కంఠంతో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరూ పార్టీలకు అతీతంగా మనం ఈ సమావేశంలో ఒత్తిడి పెట్టాలి. ఖచ్చితంగా ప్రతి పంటకు మద్దతు ధర ఇచ్చే విధంగా అసెంబ్లీలో, పార్లమెంట్లో చట్టం చేయాల్సినందుకు అందరూ ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి పిలిపించేటువంటి రైతు ఐక్యవేదిక నాయకులకు ధన్యవాదాలు ముగిస్తూ ఉన్నాను. జై హింద్, జై భారత్, జై రైతన్న.
హామీలు ఇస్తున్నారు, గద్దెనెక్కుతున్నారు, ఇచ్చిన హామీ మర్చిపోతున్నారు. ఇంతకుముందు మరి ఏదైతే మరి ప్రభుత్వాలు పనిచేసినాయో ఆ ప్రభుత్వాలన్నీ కూడా మరి రైతు కోసము మరి హామీలు ఇచ్చి గద్దెనెక్కిన ప్రభుత్వాలే. చెప్పులు వేసుకోకుండా మరి పసుపు బోర్డు ఏర్పాటు కావాలని జగిత్యాల జిల్లాలో, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో మరి పాదయాత్ర చేసిండు. తను చనిపోవడం బాధాకరము. ఆ వ్యక్తితోటే మనం అందరం స్ఫూర్తి పొందినాం. ఇలా పసుపు బోర్డు సాధించుకున్నాము మనంతా ఉద్యమాలు చేసి. దానికి మరి బీజేపీ ప్రభుత్వం ఎంపీ అరవింద్ గారు మరి గత ముప్పై సంవత్సరాల నుంచి మనం ఎన్నో పోరాటాలు చేసినా కానీ పసుపు బోర్డు రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆయన బోర్డు చేస్తా అని చెప్పేసి మరి ఐదేళ్ల కాలంలో బోర్డు సాధించారు. దాని విధి విధానాలు ప్రకటించి మరి బడ్జెట్ లో కేటాయింపులు జరిపి మద్దతు ధర కూడా చేయాలని చెప్పేసి మనమంతా మద్దతు ధర లేని బోర్డు ఎందుకు అనేటువంటిది మనం అందరం కొట్లాడుతున్నాం. కాబట్టి ప్రతి పంటకు మరి మద్దతు ధర ఉండాలా, ఉత్పత్తి ఖర్చుల ఆధారంగా మద్దతు ధరలు ఉండాలని స్వామినాథన్ సిఫార్సులు మరి అమలు చేయాలని స్వామినాథను మరి వ్యవసాయదారుడికి ప్రతి ఏటా ఖర్చులు పెరుగుతాయి, ట్రాక్టర్ ఖర్చులు కానీ డీజిల్ పెరిగినప్పుడు ట్రాక్టర్ ఖర్చులు, లేబర్ ఖర్చులు ఇవన్నీ పెరుగుతాయని స్వామినాథన్ మరి ఒక కమిటీని కేంద్రం అపాయింట్ చేసింది. ఆ కమిటీ నివేదిక మరి ఎన్నో సూచనలు చేసింది కేంద్ర ప్రభుత్వానికి. ఆ ప్రభుత్వాలను ఇవాళ మరి ఆయన చనిపోయింది కానీ ఆయనకు భారతరత్న ఇస్తున్నారు, ఎన్నో అవార్డులు వచ్చినాయి కానీ ఆయన చెప్పిన సూచనలు మాత్రం అమలు చేయకపోవడం దురదృష్టకరం. ఇప్పటికైనా కానీ రైతులమంతా ఏదో ఒక పార్టీలో ప్రతి ఒక్కరం ఉన్నాము. మనం అందరం కూడా మరి ఇలా మన సమస్యల కోసం మరి మన పార్టీలను ఒకరోజు పక్కన పెట్టి కొట్లాడినట్టయితే ఇలా ఎంపీలతోటి మన రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతోటి సమన్వయం చేసుకొని మనం అందరం కూడా వాళ్ళకి రిప్రజెంటేషన్ చేసి ఈ మద్దతు ధరను కూడా సాధించుకోవాలని చెప్పేసి నేను రైతులందరినీ కోరుతా ఉన్నా. ఖచ్చితంగా మనం పార్టీలు వేరైనా అందరం కలిసికట్టుగా పోరాడాలని చెప్పేసి కోరుతూ సెలవు. ధన్యవాదాలు.
రమ్ము ఖర్చు అవుతున్నదే. అటువంటిది ఇవాళ కేవలం కేవలం నాలుగు వేల నర నుంచి ఐదు వేల నరకు పడుతున్నది ఒక డ్రమ్ వెంబట. అంటే దాని అర్థం ఏంటంటే కేవలం పసుపు తవ్వి ఉడకబెట్టే వరకు రెండు వేల నర పోతే మిగిలిన మూడు వేల రూపాయలు మొదటి నుంచి పెట్టుబడి ఏం కావాలా, మెట్పల్లి నుంచి బెండలారీల ఖర్చులు ఏం కావాలా, మొదటి నుంచి ఎరువులు ఏం కావాలా, కైకిళ్ళు ఏం కావాలా, ఇవన్నీ ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఆయన ఎక్క నాయకుడు కూడా ఆలోచిస్తున్నారు. కేవలం ఏదో ఏదో రకంగా మాట్లాడుతున్నాడు. రైతుకు దయచేసి చెప్తున్నా, రైతుకు పార్టీ లేదు, రైతుకు కులం లేదు, రైతుకు కులం లేదు, రైతుకు పార్టీ లేదు, రైతుకు కేవలం మతం కూడా లేదు, కేవలం రైతు మాత్రమే రైతు. దయచేసి ప్రతి రైతు కూడా స్పందించాలా, లేకపోతే మనం అనగదొక్కే రోజులు చాలా అయినాయి. హండ్రెడ్ పర్సెంట్ దొక్కుతారు. ఇప్పటికే చాలా మంది రైతులు చాలా మంది రైతులు అప్పుల్లో కూరుకోపోయినారు, దండం పెడుతున్నారు. ఒక్కసారి ప్రతి బ్యాంకులో పోయి చూసుకోపోలే ఒక్కొక్కళ్ళ లోన్ల పరిస్థితి ఏమున్నదో అది అందరూ గుర్తున్న విషయమే. దయచేసి చెప్తున్నాం, ఎంఎస్పీ పెడతామంటున్నారు. ఎంఎస్పీ పెడితే ఏం లాభం అన్నా? ఎంఎస్పీ పెడితే ఏం లాభం? ఎంఎస్పీ పెడితే గ్యారంటీ కానూను కావాలా? గ్యారంటీ కానూను తీసుకొచ్చినాడే రైతుకు న్యాయం జరుగుతుందని చెప్పి చెప్తున్నా. ఎంఎస్పీ పెడితే ఏమొస్తుంది? ఎంఎస్పీ పెడితే ఏమొస్తుంది? ఎంఎస్పీ పెడితే ఏం రాదు. కొనటాడు కొనడు, కొనడు కొనటాడు మీద కేసు పెట్టే హక్కు రైతుకి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ రైతు సంఘం ఈ రైతుల ధర్నా రోజున ముఖ్యంగా మన రైతులకు చెప్తున్నా ఈ ఆవేశం ఎందుకంటే మేము పండించిన చెప్తున్నా. ఇగో నిన్నాక మొన్ననే నలభై డ్రమ్ములు ఉడకబెట్టిందే, నలభై డ్రమ్ములు ఉడకబెడితే ఏమున్నది? ఏం లేదు. మార్కెట్ పోయితే ధైర్యం కాక సపరేట్ ఆడిన వారు వచ్చిన పరిస్థితి అది. అది అర్థం చేసుకోవాలి రైతులు. మా వాళ్ళు లాజిక్గా మాట్లాడుతుంటారు కొంతమంది, అది కాదు. ఇక్కడ రైతుకి ఏం మిగులుతున్నో చూడండి, రైతు ఏం ఏం తింటున్నారో చూడండి, రైతు ఆవేశం చూడండి. దీనికి మా రైతులకు కూడా పూర్తి మద్దతు ఇవ్వాలా. ఇక్కడ నుంచి కూడా మా రైతులు స్పందించి ప్రతి రైతులు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా రైతు మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతూ జై జవాన్.